అనంతపురం నగరంలోని శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బోర్వెల్స్ ఆఫీస్ నందు చెక్కు పంపిణీ కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. కాకినాడలో ప్రమాదవశాత్తూ మృతి చెందిన కుటుంబానికి ఆర్థిక సహాయంగా మూడు లక్షల రూపాయల చెక్కును అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కుటుంబ సభ్యులకు అందజేయనున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రెసిడెంట్ దలవాయి పెద్ద మారెప్ప, వైస్ ప్రెసిడెంట్ దలవాయి వెంకటనారాయణ, సెక్రటరీ కదిరప్ప, ట్రెజరర్ కుమార్ తదితర సభ్యులు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ రేపు శనివారం ఉదయం పదిన్నర గంటలకు శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ ఆఫీస్ వద్ద ప్రత్యేకంగా చెక్కు పంపిణీ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ సభ్యులంతా హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా బోర్వెల్స్ సంబంధిత సమస్యలను కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి మెమోరాండం అందజేయనున్నట్లు నిర్వాహకులు విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. రేపు గౌరవ ఎమ్మెల్యే గారు మా అసోసియేషన్ ఆఫీస్ నందుకు ఇచ్చేస్తున్నారు. గౌరవ ప్రెసిడెంట్ గారు దళవాయి దళవాయి మారప్ప గారి ఆధ్వర్యంలో మరి ఎమ్మెల్యే గారి సమక్షంలో రేపు చెక్కు పంపిణీ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకుంటున్నాము. వైజాగ్లో మా బోర్వెల్స్ కుటుంబ సభ్యుడు ప్ర ప్రమాదవశాత్తు మరణించడంతో మా బోర్వెల్స్ ఓనర్స్ అందరూ కలిపి వాళ్ళ శక్తి మేరకు చందాల రూపంలో వేసుకొని మూడు లక్షల రూపాయలు గౌరవ ఎమ్మెల్యే చేతుల మీదుగా ఇప్పించ ఇవ్వాలని చెప్పేసి మా బోర్వెల్స్ యూనియన్ అధ్యక్షులు దళవాయి పెద్దమారప్ప గారు, మరి సెక్రటరీ కదిరప్ప గారు, మరి మా కుటుంబ సభ్యులు కుమార్ కానీ, రమేష్ కానీ, మరి వెంకటేష్ కానీ వీళ్ళందరూ కూడా తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా బో మా బోర్వెల్స్ ఓనర్లు అందరూ కూడా పాల్గొని గౌరవ ఎమ్మెల్యే గారికి సాదర స్వాగతం పలకాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాము. రేపు అదేవిధంగా మన యొక్క సమస్యలు కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి మెమోరాండం ఇద్దాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గౌరవ ఎమ్మెల్యే గారికి సాదర స్వాగతం పలుకుదామని చెప్పేసి తెలియజేసుకుంటూ నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మన సోదరులకి అందరికీ, మా వడ్డే కుల బాంధులందరికీ నమస్కారము, పెద్దోళ్ళకి సన్నోళ్ళకి అందరికీ. రేపు మన ప్ర ప్రసాద్ అన్న గారు మన అసోసియేషన్ కాడికి వస్తున్నాడు కాబట్టి రేపు పది ముప్పై నిమిషాలకి మన వాళ్ళు సోదరులు ఎక్కడున్నా రావాలని కోరుతున్నాం. మన బాధలు అన్నయ్య వస్తేనే మన బాధలు మనం ఏమేం జరుగుతుందో అన్నీ అడిగి చేసుకున్నాం. ఈ మన పోరాటం చేసుకోవాలని ఈ తీరు రేపు పది గంటలకు అందరూ రావాలని, మా అసోసియేషన్ వాళ్ళ తమ్ముళ్ళంతా రావాలా, అన్నగారు మామగారు అంతా రావాలని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ముందుగా శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ సభ్యులందరికీ నా నమస్కారం. మరి అదేవిధంగా రేపు పదిన్నరకి మన ఎమ్మెల్యే గారిని ముఖ్య అతిథిగా పిలిచాము. ముఖ్య అతిథిగా ఎందుకు పిలిచామంటే ప్రతి ఇప్పటికి దాదాపు మనము పదిహేడేళ్ళు సంవ పదహారు సంవత్సరాలు అవుతుంది మనం ఈ ఆఫీస్ పెట్టి. ప్రతి సంవత్సరము ఎవరికొకరికి మంచి ఎవరన్నా మన కుటుంబంలో బాగాలేకుండా ఏదన్నా ఆరోగ్యం పరిస్థితి బాగాలేకపోయినా ఎక్కడన్నా సైడ్లో ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినా ప్రతి ఒక్కరికి మన అన్నదమ్ముల మాదిరి మన అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి బట్టికింత వాళ్ళకు తోచిన సహాయం వాళ్ళ శక్తి మేరకు ఇచ్చినందున ప్రతి ఒక్క సంవత్సరము ఇలాగే ఇచ్చుకుంటూ వచ్చాము. ఈ సంవత్సరంలో నలుగురికి ఇచ్చాము, ఐదు మందికి ఇచ్చాము, ఎలా జరిగితే అలాకుంటా ఇచ్చుకుంటూ వచ్చాము. ఇంతకుముందు ఎవరిని మనము ఆహ్వానించలేదు, మనమే ఇచ్చుకుంటూ వచ్చాము. ఈసారి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారిని పిలిచాము. మన సమస్యలు కూడా కొన్ని చెప్పుకుందామని ప్రతిసారి మనం ఇలాగే చేసుకుంటా పోతున్నాం కాబట్టి వాళ్ళు కూడా పెద్దలకి ఇట్లా మీడియా వారికి ప్రతి ఒక్కరికి తెలిపితే వాళ్ళు కూడా కొంచెం ప్రోత్సహించి ఏదన్నా మన మనకు కూడా కొద్దిగా తోడవుతారని చెప్పేసి ఆహ్వానించాము. రేపు ఖచ్చితంగా గౌరవనీయులైన <clears throat> మన ఎమ్మెల్యే గారు వస్తామని మాకు మాట ఇచ్చాడు. రేపు పదిన్నరకి మన ఈ యూనియన్లో సభ్యులందరూ ప్రతి ఒక్కరూ ఎవరున్నా మన కుటుంబం సభ్యులు మన వడ్డే వాళ్ళు అనేది వాళ్ళు మనం అసోసియేషన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అసోసియేషన్లో ఉండి లేకపోని ప్రతి ఒక్కరూ రావాలని నా కోరిక. మరి అదేవిధంగా పెద్దమారి పాదారంలో ఇప్పటికి దాదాపు ఒక ముప్పై కుటుంబాలకి ఇలాగే చేశాము. మా వెంకటనారాయణ అన్న అయితేనేమి, కుమార్ అయితేనేమి, బాలంకన్న అయితేనేమి, అనంత అయితేనేమి, గోవింద అయితేనేమి, మాకు ఒక ఇరవై మంది స్టీమ్ మాదిరి తయారు చేసుకున్నాము. ప్రతి ఒక్కరూ మనం అడిగితే మా అన్న కానీ మేము కానీ ఎవరన్నా కానీ అడిగితే వాళ్ళకు తోచిన సహాయము ప్రతి ఒక్కరు చేసుకుంటూ వచ్చారు. రేపు కూడా ఇలాగే వచ్చి ఘన విజయం చేయాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా రేపు <clears throat> పది పది పదిన్నర కల్లా ఎమ్మెల్యే గారు వస్తారు కాబట్టి మనకి ఏదైనా సబ్సిడీలు ఇంకోటి ఏదైనా మాట్లాడాలన్నా ఒక నెమ్మరాడం మాదిరి మన సార్కి ఇచ్చి కొద్దిగా అసెంబ్లీలో కూడా మాట్లాడేకి మనం నెమ్మరాడం ఇవ్వాలనుకుంటున్నాము. మరి అలాగే ప్రతి ఒక్కరూ మన సునీతానగర్ అయితేనేమి, గూడెం అయితేనేమి, ప్రతి ఒక్కరు మన వాళ్ళు పాపంపల్లి కానీ అయితేనేమి ప్రతి ఒక్కరూ రావాలని ఈ దీనికి రేపు ఎమ్మెల్యే గారికి మనము అడిగేదానికి అవకాశం ఉంటుంది. ప్రతిదీ మనము నీ నీట్గా అడుక్కొని చేసుకుంటే ముందుకు పోతాము. లేకుంటే ఇలాగే ఇదే ఆఫీసులోనే దాదాపు ఇప్పుడు పదిహేడు ఏళ్ళు అవుతుంది కాబట్టి దీంట్లోనే ఇబ్బంది పడుతున్నాము. మనం ఆఫీసు గురించి కూడా కొంచెము సార్కి విన్నవించాలని రమ్మని ఆహ్వానించాము. ఆయన కూడా వస్తానని మాట ఇచ్చాడు మనకి. ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ దళవాయి పెద్ద మారప్పన్న గారు మరియు వైస్ ప్రెసిడెంట్ వెంకటనారాయణ వీరి ఆధ్వర్యంలో రేపు కాకినాడ దగ్గర మా బోర్వెల్ అసోసియేషన్లో సభ్యుడు పనిచేస్తుండగా మరణించడం జరిగింది. వారికి మా అసోసియేషన్ తరపున మూడు లక్షల రూపాయలు చెక్కు మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. మన సభ్యులందరూ, యూనియన్లో ఉండే ప్రతి ఒక్క బోర్వెల్ అసోసియేషన్లో సభ్యులు రేపు వచ్చి విజయవంతంగా చేయాల్సిందిగా, మన హక్కులు ఏమైతే ఉన్నాయో వారికి మెమరాండం ఇచ్చే విధంగా మేము ఈ విధంగా తీర్మానం చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. బోర్వెల్ ఉండే అసోసియేషన్ ప్రతి సభ్యుడు రేపు వచ్చి పదిన జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.